మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్, 9295909819 ఇది నా సెల్ నెంబర్. మీకు ఏ విధమైనటువంటి జ్యోతిష సంబంధమైనటువంటి అనుమానాలున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే పరిహారాలకు కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అది మీ బడ్జెట్లోను మీ ఆర్థిక స్థితిని బట్టి ఉంటుంది. అందరూ వేలు లక్షలు ఖర్చు పెట్టలేరు. అందరూ అలా అని చెప్పేసి ఈ బొత్తిగా 100 రూపాయల్లోనూ చేయలేరు. అట్లా వాళ్ళ వాళ్ళ స్థితిగతులను బట్టి వాళ్ళకి మనం ఆ పరిహారాలు చేయటం చెప్పే విధానం ఉంటుంది. అది మీరు ఎక్కడైనా చేయించుకోవచ్చు, మా దగ్గరైనా చేయించుకోవచ్చు. ఓకేనండి. ఇప్పుడు మనము రవి సంక్రమణం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఈ రవి సంక్రమణం అనేటటువంటిది ఒక రాశి నుండి ఇంకొక రాశికి మారడాన్ని రవి సంక్రమణం అంటారు. ఆ సంక్రమణాన్ని చాలా శుభప్రదమైనటువంటిగా, అటు దైవిక సంబంధమైనటువంటి దానిగా, ఇటు పితృ సంబంధమైనటువంటి కార్యక్రమాలకి కూడా చాలా పవిత్రమైనటువంటిదిగా భావిస్తూ ఉంటారు. పెద్దలకి తర్పణాలు వదలడం ఉంటుంది, చనిపోయినటువంటి వారికి మామూలు పూజలకి సత్యనారాయణ వ్రతం అని ఇట్లాంటి దైవిక సంబంధమైనటువంటి కార్యక్రమాలు చేసుకోవడానికి కూడా చాలా శుభప్రదమైనటువంటి దానిగా మనం పరిగణిస్తూ ఉంటారు, మన పెద్దలు తెలియజేశారు. ఆ విధంగా ఇప్పుడు రవి కన్యా రాశి నుండి తులారాశిలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. ఎప్పుడు? 18వ తారీఖు అక్టోబర్ నెల 2025 నుండి తులలో ప్రవేశించి ఇక్కడ 16వ తారీఖు అక్టోబర్ నెల, నవంబర్ నెల అంటే తర్వాత నెల అనమాట అండి. అది మధ్యలో దూరింది, మధ్యలో ప్రవేశించింది కాబట్టి ఇక్కడ 16వ తారీఖు నవంబర్ నెల 2025 వరకు ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు. అంటే సుమారుగా నెల రోజులు, ఒక రోజు అటు కావచ్చు ఇటు కావచ్చు, అట్లా నెల రోజుల పాటు రవి యొక్క సంచారం ఒక రాశిలో అని చెప్పేసి మనకి జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. కాబట్టి ఈ నెల రోజులు ఈ తులలో రవి సంచారం చేసేటటువంటి కాలంలో ఏ ఏ రాశుల వారికి ఏ ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అనేది సశాస్త్రీయమైన పద్ధతిలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి ఈ రవి యొక్క సంచారం వ్యయ స్థానంలో జరుగుతోంది కాబట్టి వ్యయ స్థానంలో రవి ఈ వృశ్చిక రాశి వారికి ఏ విధమైన ఫలితాలు ఇవ్వబోతున్నారు అనేటటువంటిది మనం ఇప్పుడు సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. స్వస్థాన నాశనం చైవ బంధురోగా ధనవ్యయ ప్రాణపర్యంతం ఆపత్తి అవమానం వ్యయేరవౌ. అంటే ఈ వృశ్చిక రాశి వారికి రవి వ్యయస్థానంలో అవుతోంది. తులారాశిలో ఉన్నారు కదండి, అందుచేత ఆయన వ్యయస్థానంలో ఉన్నట్టుగా మనం గుర్తించుకోవాలి. వారికి ఇచ్చేటటువంటి ఫలం ఏమిటంటే ఇక్కడ మనం చెప్పుకున్నాం కదండి, స్థాన చలనం, స్వస్థానం నాశనం చేయవా, సొంత స్థానం ఏదైతే ఉందో దాన్ని నాశనం అయిపోతుంది. అంటే ఇక్కడ స్థాన చలనంగా మనం చెప్పుకోవాలి. తరచూ బంధురోగ, బంధువులకి ఏదో ఒక అనారోగ్యం చేస్తూ ఉండడం, తద్వారా ధన వ్యయ, ధనం వ్యయవుతూ ఉంటుంది. ప్రాణ పర్యంతం ఆపత్తి, ప్రాణం పోయేంత కష్టాలన్నీ వస్తుంటాయి. యాక్సిడెంట్స్ కావచ్చు, లేదా మనకి అనారోగ్యం ద్వారా ఇంట్లో మా చచ్చి బతికాను అంటూ ఉంటారు చూడండి, అట్లాంటి పరిస్థితులన్నీ వస్తూ ఉంటాయి. ప్రాణపర్యంత ఆపత్తి అవమానం, ఎక్కడికి వెళ్ళినా మన ఎవరు కొంచెం గౌరవంగా చూడకపోవటం, అవమానాలు పాలు చేయటం, కొంతమంది అవమానంగా మాట్లాడుతూ ఉంటారు, కొంతమంది నోటి ద్వారా వ్యక్తం చేస్తూ ఉంటారు, కొంతమంది మనం అవమానించడానికి చేతల ద్వారా అవమానిస్తూ ఉంటారు. ఈ రకమైనటువంటివన్నీ కూడా వ్యయస్థానంలో సూర్యుడు ఉండేటప్పుడు మనకి కలిగేటటువంటి అనుభవాలు, ఆ భగవంతుడు మనకు ప్రసాదించేటటువంటివి ఇవన్నీ కూడా. కాబట్టి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా ఉంటాయి. కాబట్టి ఈ వీరు వ్యయస్థానంలో ఉన్నటువంటి అదే వృశ్చిక రాశి వారు కానీ తులారాశి వారు కానీ ఖచ్చితంగా రవి విషయంలో ఆదిత్య హృదయమో లేకపోతే సూర్యునికి సంబంధించినటువంటివో నవగ్రహాలలో కూడా మొట్టమొదటి శ్లోకం ఆయనతోటే ఉంటుంది. కాబట్టి జపాకుసుమ సంకాశివానో లేకపోతే బీజాక్షరం ఏదో ఒకటి సంబంధం దానికి ఉన్నటువంటిది మీరు రోజు చేసుకోవటం అనేది చాలా అత్యవసరం. అర్థమైంది కదండి. ఈ